విప్లవ సంస్కృతికోద్యమం నిర్మాణానికి పూనుకుందాం arunodaya. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పాత వ్యవసాయ మార్కెట్ నుండి శంకర్ విలాస్ మీదుగా కొత్త బస్ స్టాప్ నుండి భారీ ర్యాలీగా తిరుమల గ్రాండ్ వరకు చేరుకొని arunodaya జెండా ఆవిష్కరణ arunodaya రాష్ట్ర అధ్యక్షులు పి నాగన్న ఆవిష్కరణ చేశారు. అనంతరం విలీన సభ రాష్ట్ర అధ్యక్షులు వేణు అధ్యక్షతన జరిగింది. ప్రారంభ ఉపన్యాసంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వి కోటేశ్వరరావు విప్లవ సంస్కృతికి ఉద్యమాన్ని మరింతగా తీవ్రతరం చేయాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉందని, ఈరోజు సూర్యాపేటలో జరిగిన రెండు arunodaya సంస్థలు రానున్న కాలంలో ఈ కర్తవ్యాన్ని తమ భుజాల మీద ఎత్తుకోవాలని అన్నారు. కళ కళ కోసం కాదని అది ప్రజల కోసమని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని, అట్ల కృషి చేస్తూ తమ ప్రాణాలను arunodaya కోసం అర్పించిన కానూరి వెంకటేశ్వరరావు, arunodaya రామారావు, వై వెంకన్నలు చూపిన బాటలో ముందుకు కొనసాగాలని కోరారు. దేశంలో పెను ప్రమాదంగా ముందుకొస్తున్న కషాయీకరణకు, కార్పొరేట్ కారణకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విలీన సభలో ముఖ్యవక్త యోచన మాట్లాడుతూ తుపాకీ తూట ఎంత బలమైనదో కళాకారుడు చేతిలోని డప్పు, కకాళీ గజ్జలు అంత బలమైనవి గుర్తించాలన్నారు. ప్రజా సమస్యలను ప్రజలకు అర్థం చేయించడంలోనే గాకుండా కళల కోసం తమ ప్రాణాలను అర్పించిన వారందరి వారసత్వంలో కొనసాగుతున్న arunodaya నిజమైన విప్లవ సంస్కృతిక సంస్థ అని అన్నారు.
ఈ విలీన సభలో cpiml newdemocracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె గోవర్ధన్, ఆవునూరి మధు, సూర్యాపేట జిల్లా కార్యదర్శి మండారి డేవిడ్ కుమార్, రాయి కృష్ణ, డాక్టర్ రంగారెడ్డి, ధర్మాజున్ చిన్ని, భద్రయ్యలు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీశైలం, ఉదయగిరి, చిరంజీవి, కిషన్, కంచనపల్లి సైదులు, సంజీవ, బొంగరపు వెంకన్న, లక్ష్మి, జ్యోతి, రాజమల్లయ్య, ఉమేష్, నాగేష్, వెంకన్న, పవన్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి గంట నాగయ్య, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పోటు లక్ష్మయ్య, బొడ్డు శంకర్, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు కునుకుంట్ల సైదులు, వి నరసింహారావు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలేబోయిన కిరణ్, కంచనపల్లి సైదులు, జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహద్రి, డివిజన్ కార్యదర్శి పిడమర్తి భరత్, పీవైఎల్ రాష్ట్ర నాయకులు బండి రవి, ప్రవీణ్, సామా నర్సిరెడ్డి, రమేష్, ప్రవీణ్, సంజీవ్ రెడ్డి మెబెల్లి తదితరులు పాల్గొన్నారు.
వెలుగురేఖవో అలసటెరుగని పోరాట బాటవో,
అన్న ఒక్క పాట. వేగు
అలసటెరుగని పోరాట బాటవో. నిన్ను మరువదు నల్లగొండ జలగం జనార్దనన్న,
నిన్ను మరవదు నల్లగొండ జనగం జనార్దనన్న,
నిన్ను మరువదు నల్లగొండ జలగం జనార్దనన్న,
నిన్ను మరవదు నల్లగొండ జనగం జనార్దనన్న.
నీ గురుతులు మాసిపోవు జనం బిడ్డ జన్నన్నా.
రోజులగిడ్డవో వేగుచుందో అలుపు తిరగని పోరాట యోధో, అలసటెరగని పోరాట నారవో.
ఉద్యమ కేంద్రాలెన్నో నెలకొల్పినవు, నీ ఊరు ప్రతి ఊరు చిరునామన్నవు, నీ ఊరు ప్రతి ఊరు చిరునామన్నవు, నీ ఊరే ప్రతి ఊరు చిరునామన్నవు. బతికిన కాలమంత ప్రజా పోరన్నవు, జనం బిడ్డగా నీవు పేరుగాంచినవు, జనం బిడ్డగా నీవు పేరుగాంచినవు, జనం బిడ్డగా నీవు పేరుగాంచినవు. జననేతవు నీవు జలగం జనార్దనన్న, జననేతవు నీవు జలగం జనార్దనన్న. ఎగిరే ఎర్రని జెండవు జనం బిడ్డ తిరుగుబాటు.
అలసటెరగని పోరాట యోధవు, అలసటెరగని. జోహార్లు.
అందుకోమా arunodaya వందనం, పాటమ్మా నీ పాదాలకు వందనం. అందుకోమా arunodaya వందనం,
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకో.
పాటమ్మా నీ పాదాలకు వందనం, అందుకోమా arunodaya వందనం. జానపదుల నోట పుట్టి జాతికి అంకితమయ్యి, జానపదుల నోట పుట్టి జాతికి అంకితమయ్యి, పాటమై ప్రతినిత్యం కన్న బిడ్డ గురజాడ కలం నుండి నీవు దేశభక్తి తోడ ముందు పుట్టినావు.
గురజాడ కలంకర నువ్వు.
దేశమునే ప్రేమించమన్నవు, నీవు మంచి అన్నది పెంచమన్నవు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని.
ఏయ్!
ఆ దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని.
మట్టికి మానవ్వకున్న బంధాన్ని చెప్పినవు. గరిమల్ల గలం నుండి నీవు పరజాతి పాలనపై గొంతెత్తినావు. మాకొద్ది తెల్లదొరతనము అంటూ జాతి కంఠాల్లో మారుమోగినావు.
మాకొద్దు.
ఆహా అల్లూరి విల్లు వడ్డి భగత్ సింగ్ బావుకై ఆ తెల్లోడి గుండెల్లో కల్లోలం రేపినట్టి telangana పోరులోన నీవు యాదగిరి పాటవై ప్రజల చేరినావు. పంచందర కాళ్ళు మొక్కనన్న పక్క రైతు చేతి బంధుకైనావు.
పాంచనన్న చైన ముక్తనన్న
ఆహా బండక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండక బండి గట్టి 16 బండ్లు గట్టి
పండగ బండి కట్టి 16 బండు కట్టి
నైజాము బ్రిటిష్ నగరానికి ఉరికి
చల్ పాటమాని పాదాలకు వందనం అందుకోని.
శ్రీకాకుళం పోరులోన నీవు మా యాదగిరి పాటవైనావు. ఆ శ్రీకాకుళం పోరులోన నీవు ఆ పాలిగారి పాటవైనావు.
శ్రీకాకుళంలోన నీవు
సవాలా జాతాపు తెగల పోరాట నగారవై మోగినావు.
సవాలా కరగా
పోరాట నగారవై మోగినావు. ఆ తామర చిన్నబాబు కాలి ఎంత మోగి
ఏయ్!
ప్రముఖుల కడవై నీవు జనం పాట పాడినావు.
పాటమాని దగ్గర పెట్టు, మైక్ దగ్గర పెట్టు.
దగ్గర పెట్టక్క. అంతే. దగ్గర పెట్టు.
పాయలు పాయలుగా విడిపోతే పట్టిరి అడవులు, పోరాడి పంచిరి పోడు భూములు, నేల మీద నేల కొరకు జరిగ రక్తపాతము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము అని చెబుతూ, దున్నేటి దుక్కుల్ల మొక్కలు నాటితే రాదురా హరిత విప్లవం, ఆహార కొరత ఈ అన్నము కరువైతే పెరుగుతుంది ఇంకా నక్సలిజం, ఇది సంఘటితమయ్యింది కమ్యూనిజం, ఇది ఆకలి నేర్పిన గొప్ప నిజం. నువ్వు ఇవాళ పోడుగొట్టే రైతుల్ని ఫారెస్ట్ అధికారులు పెట్టి వాటిలో చెట్లు నాటిస్తా ఉన్నారు. మరి ఇక్కడ కార్పొరేట్ సంస్థలు గుట్టల్ని కొండల్ని తవ్వి గూడాలని మొత్తం ఖాళీ చేపించి అక్కడ దండకారణ్యంలో.
వాటిని పాటిస్తానని నిబంధనావళి, కట్టిన ప్రణాళిక వీటన్నిటి కూడా arunodaya నిర్ణయాలకు కట్టుబడి ఉంటామని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పాటలు వినపడుతుండే, కానీ ఆ పాటలు నేడు పల్లెల్లో వినిపించట్లేదు. వేరే రకమైనటువంటి పాటలు వినిపిస్తున్నాయి. ఈ సూర్యాపేట ప్రాంతంలోనే అనేకమైనటువంటి ప్రజా కళారూపాలు ఉన్నాయి. ఎందుకంటే చిల్పకుంట్లకు సంబంధించి చెందినటువంటి మా బంధువు ఒకరి ఇంట్లో పోతే మనమరాల్ని ఆడించుకుంటూ తనకు తోచినటువంటి పాట ఏదో పాడుతుంది. నేను శ్రద్ధగా విన్నా. అంటే నిరక్షరాస్యురాలి నోటి నుంచి అలవోకగా వెలువడేటటువంటి ఆ పల్లె పదాల్ని పాటలుగా మార్చి పిల్లల్ని మనవరాలను జోగొట్టేటటువంటి అటువంటి కళారూపాలు, సాంస్కృతిక రూపాలు ఎన్నో ఉన్నాయి పల్లెల్లో.
మావో అంటాడు, ప్రజల నుండి ప్రజల వద్దకని, ప్రజల నుండి నేర్చుకుని ప్రజల ఆ పల్లె పట్టుల్లో నిక్షిప్తమైనటువంటి ఆ సాంస్కృతిక కళారూపాలన్నింటినీ కూడా మళ్ళీ మనం తిరిగి తీసుకుని కొత్త కళారూపాలని సృష్టించవలసినటువంటి సందర్భం ఏర్పడింది ఇప్పుడు. ఎందుకంటే
ఆ లోటుపాటు ఏదైతే ఉందో ఒక అరుణోదయక వచ్చింది చూడండి. ఉమామహేశ్వరరావు, చదలవాడ పిచ్చయ్య, నాజర్ చెప్పుకుంటే ఒక పూట మనకు సరిపోదు. ఆయనకు మీటింగ్లో బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు, ఇంకా నాజర్ బుర్రకథ వినాలి అని అంటే. అట్లా అక్కడ ప్రజాకళలు, బిచ్చవులు, అడుక్కునే వాళ్ళు వీళ్ళంతా కూడా telangana పోరాటం విరమించి మీరు మీ అంతటా మీరు వెళ్ళండి ఎక్కడికైనా, ఒక పార్టీ పోషించడం అనేది సాధ్యం కానిది అని నిర్ణయం చేసిన తర్వాత వెళ్ళిపోయారు. కొండపల్లి సీతారామయ్య, సత్యమూర్తి, కానూరు వెంకటేశ్వరరావు ఇలాంటి వాళ్ళంతా కూడా గుడివాడ తాలూకా నుంచి ఇక్కడ.
అలాగే arunodaya కళాకారులందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలు. కళలు అనేటువంటివి ఎందుకు ఎవరు చెప్పటం లేదు. కళలు అనేటువంటివి మనం పాడుకుంటేందుకు కాదు, లేదా మనం పాడుకొని సంతోషపడేందుకు కాదు. ఈ కళలు అనేటువంటివి ఈ సమాజాన్ని, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని మార్చటం కోసం కళలు అనేటువంటివి అవసరం. కళలు ఎలా తోడ్పడతాయి అని చెప్పి ఇంతకు ముందు యోచన గారు చెప్పారు.
కళలు నిద్రపోతున్నటువంటి సమాజాన్ని తట్టిలేపుతాయి కళలు, పాటలు అలా ఉపయోగపడతాయి అనేటువంటి చెప్పాడు. అట్లాగే ఈ సమాజాన్ని కూడా, ఈ దోపిడి సమాజాన్ని కూల్చాలి అనేటువంటి చెప్పి, ఈ దోపిడి సమాజాన్ని మార్చాలి అని చెప్పి కళాకారులు భావిస్తున్నారు. ఈ దోపిడి సమాజాన్ని కూల్చాలంటే, ఈ దోపిడి సమాజాన్ని మార్చాలంటే దానికి పరిష్కార మార్గం పాటే. పాట ఏం చేస్తుందంటే ప్రజలందరితోటి ఆయుధం పట్టిస్తుంది పాట. ఆ ఆయుధం ఈ సమాజాన్ని మారుస్తుంది. అందుకోసమే ఈ arunodaya సంస్థ పనిచేస్తుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకోసం ఈ రెండు సంస్థలు విడిపోయాయి, వేరువేరుగా పనిచేస్తున్నాయి. ఈ వేరువేరుగా పనిచేస్తున్నటువంటి ఈ సంస్థలు సమాజాన్ని మార్చలేవని చెప్పి భావించి ఈ రెండు ఒకటి కావాలని చెప్పి ఈరోజు ఐక్యతా సదస్సుని నిర్వహించుకుంటున్నాయి. ఆ ఐక్యతా సదస్సుకి మీరందరూ స్వాగతం పలుకుతూ ఈ రోజు పోరాటాల పోరుగడ్డైనటువంటి telangana పోరాటంలో కీలకమైనటువంటి ఒక పాత్ర పోషించినటువంటి ఈ suryapeth జిల్లాలో ఇక్కడ మనం సభ జరుపుకోవటం అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతోటి మరొకసారి చరిత్రని సృష్టించేటువంటి విధంగా ఈ సదస్సుని మనం ఐక్యతా సదస్సుని, ఐక్యతా మీటింగ్ని జరుపుకుంటున్నాం. ఆ ఐక్యతా మీటింగులో ఏర్పడ్డటువంటి ఈ కమిటీ ఈ సమాజ మార్పు కోసం చాకులాగా, బాకులాగా, తాసులాగా, రేసులాగా ఈ కమిటీ పనిచేయాలనేటువంటిది కోరుకుంటూ అట్లాంటి కమిటీని ఎన్నుకోవాలనేటువంటి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
arunodaya విడిపోయినందువల్ల మనం చాలా నష్టానికి గురయ్యాం, చాలా ఇబ్బందులకు గురైపోయాం. ఏమైనప్పటికీ ఇవాళ మళ్ళీ మరొక సందర్భం ముందుకొచ్చింది. మిత్రులారా, ఏమిటా సందర్భం? భారతదేశం అనేటువంటిది ఒక దేశంగానే కాకుండా ఉపఖండంగా ఈ దేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక జాతులు, అనేక తెగలు, అనేక సమూహాలు, అది కట్టు కావచ్చు, బొట్టు కావచ్చు, తిండి కావచ్చు, ఆచారం కావచ్చు, వ్యవహారం కావచ్చు, వేరు వేరుగా ఉంటున్నప్పటికీ ఇవాళ వీటన్నిటినీ కాదని ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒకే రకమైన తిండి తినాలా, ఒకే రకమైనటువంటి బట్టలు కట్టుకోవాలా, ఒకే రకమైనటువంటి వేషధారణ ఉండాలా, ఒకే రకమైనటువంటి దేవుణ్ణి పూజించాలా అనేటువంటి పద్ధతుల్లో ఒక వైవిధ్యపూరితమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి భారతదేశంలో, భారత ఉపఖండం లాంటి ప్రపంచంలో 140 కోట్ల జనాభాని కలిగినటువంటి వైవిధ్యం కలిగినటువంటి ఈ దేశాన్ని ఇవాళ మతం పేరుతో మంటలు పెట్టడమే కాకుండా మొత్తం దేశాన్ని మణిపూర్ లాంటి చోట్ల ఇవాళ మండిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ ప్రజల మధ్యన, మతాల మధ్యన, అది హిందువుల మధ్యన కావచ్చు, ముస్లింల మధ్యన కావచ్చు, క్రిస్టియన్ల మధ్యన కావచ్చు, విపరీతమైనటువంటి మత అసహనాన్ని రెచ్చగొట్టి ఇవాళ ఢిల్లీలోని కాషాయ పెద్దలు, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు, bjpకి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం ప్రజా జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలు, ఈ ప్రజలకు సంబంధించినటువంటి